మాఘపురాణం-7వ అధ్యాయం. ఏనుగుకు శాప విమోచనమైన తర్వాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అర్ధాంతరంగా మృతి చెందిన ముగ్గురు స్త్రీల గురించి ఘోరమైన తపస్సు చేయసాగాడు. ఆ ముగ్గురు కన్యలను ఎలాగైనా బ్రతికించాలనే పట్టుదలతో యమధర్మరాజు గురించి తీవ్ర తపస్సును చేయసాగాడు. తదేక దీక్షతోనూ నిశ్చల మనస్సుతో ఘోర తపస్సును చేస్తున్న మృగశృంగునికి యముడు ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సుకు కఠోర దీక్షకు కడు సంతసించి తిని. నీ ధ్యానము అమోఘము. ముగ్గురు స్త్రీలను కాపాడాలనే నీ పరోపకార పారాయణతకు ముగ్ధున్నయ్యాను. మృగశృంగ, ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోర తపస్సును మరెవరూ చేసి ఉండలేదు. నాకెంతో సంతోషం కలుగుచున్నది. నీకేం వరం కావాలో కోరుకో, నీ కోరికను తప్పక నెరవేర్చుదును అని అన్నాడు. యమధర్మరాజు మాటలు విన్న మృగశృంగుడు కన్నులు తెరిచి చూశాడు. ఎదురుగా యమధర్మరాజు శాంతస్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మృగశృంగుడు ముకుళిత హస్తుడై నమస్కరించి, మహానుభావ, ఎంతటి ఘోర తపశ్శాలులకైనను లభించని మీ దర్శన భాగ్యం నాకు లభించింది. నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. మహామహులకు సైతం లభ్యం కాని మీ దర్శన భాగ్యం సామాన్యుడైన నాకు లభించడంతో నేను మిక్కిలి సంతుష్టున్నైతిని. కాని స్వామి, నాదొక కోరిక. అకాల మృత్యువు కలిగిన ఆ ముగ్గురు స్త్రీలను బ్రతికించమని వేడుకుంటున్నాను. ఇందులో కించిత్ స్వార్థం కూడా లేకపోలేదు. ఎందువలనంటే మరణించిన ఆ ముగ్గురు స్త్రీలలోనూ సుశీల నాకు కాబోయే ఇల్లాలు కావడమే. కావున ధర్మయుక్తంగా మీరా ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిపరచండి స్వామి అని వేడుకున్నాడు. మృగశృంగుని మాటలు విని అతని ధర్మ సూక్ష్మతకు మిక్కిలి సంతసించి దయార్థ హృదయుడైన యముడు, విప్రోత్తమ, నీ భక్తికి పరోపకారమునకు మెచ్చితిని, నీకు శుభం కలుగుగాక అని దీవించి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాడు. యముడే తలుచుకున్నచో ప్రాణములకు కొదువా? మరణించిన ముగ్గురు కన్యలు మరలా బ్రతికారు. దానికి మృగశృంగుడు సంతృప్తి చెంది, యమధర్మరాజా, నా అభిష్టమును నెరవేర్చి నన్ను ఆనందింపచేశారు. మిమ్మల్ని పూజించిన వారికి, స్తోత్రం చేసిన వారికి అకాల మరణం సంభవించక సమస్త శుభములు కలుగునట్లు అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు ప్రార్థించాడు. యమధర్మరాజు కూడా ఆనందించి అలాగే అని అభయమిచ్చి అదృశ్యమయ్యాడు. మాఘపురాణం-7వ అధ్యాయం సమాప్తం.